దేశంలో, మన భారతదేశంలో అద్భుతంగా పనిచేస్తుంది. ఆయన దేవుని సేవకుడు. రెండు చేతులు పైకెత్తి స్తోత్రం చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హ్యాపీ క్రిస్మస్. మీరు ప్రభు పరిచర్యలో ఉన్నవారుగా మీరు కూడా మీ కుటుంబాల కొరకు, మీ బిడ్డల కొరకు, నేను దాని గురించి చెప్పడంలే, మీ బిడ్డలందరూ సంతోషంగా ఉండాలంటే యేసును నమ్మాలి. చెప్పండి, ఎవరు నమ్మాలి? అందుకే చాలాసార్లు సువార్త అందిస్తూ పడుతుంది. మీ పాపం పోవాలంటే, మీకు స్వస్థత రావాలంటే, మీరు పరలోకం చేరాలి అంటే, హలో క్రీస్తు మహారాజుకు హ్యాపీ క్రిస్మస్. చేతులు చాలా మంది నేను చెప్పలేను పాస్టర్ గారు, మీరు నిల్చ ఏమనుకున్నా పర్వాలేదు, సేవకులు నిలబడబోతున్నారు. మీరందరూ మరొకసారి చేతులు పైకంటే చేద్దాం, పైకంటే చేద్దాం. అయ్యా, ఈ రాత్రి నీ దాసులు మాతో మాట్లాడాలి. చేతులు రెండు చేతులు ఎత్తుదాం, రెండు చేతులు ఎత్తుదాం, అలాగ కళ్ళు మూసుకుందాం. ఈ రాత్రి ప్రభువా, నీ సేవకులు మాట్లాడబోతున్నారు, నీ దాసులు మాట్లాడబోతుండగా నాతో సూటిగా మాట్లాడండి. ఈ ప్రాంతమంతా మాట్లాడాలయ్యా, గృహాల్లో ఉన్న వారితో మాట్లాడాలయ్యా, మరణ ఛాయలు.